గారు, మనం ఖచ్చితంగా బీహార్ కోసం కూడా మాట్లాడుకుందాం. బీహార్కి సంబంధించి ఓటు చోరీ అంశాన్ని రాహుల్ గాంధీ తలకెత్తుకున్న తర్వాత దేశవ్యాప్తంగా దానికి ఒక ఇష్యూని క్రియేట్ చేసిన తర్వాత జరుగుతున్న ఎన్నిక మరి ఎంతవరకు వాళ్ళు సక్సెస్ అయ్యారు అనేది మనం వేచి చూడాలి. అంతకంటే ముందు అంటారు కదా, ముందు మన ఇల్లు చూసుకోవాలని. అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు మనకి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పైన అందరి దృష్టి ఉంది. ఒక ఉప ఎన్నిక అయినప్పటికీ అటు BRS, Congress, BJP మూడు పార్టీలు సర్వశక్తులు ఉంటాయి. అందులో BRS, Congress నువ్వా నేను అన్నట్టుగా ఇప్పటికి కూడా ఇంకా చాలా చాలా పోలింగ్ కేంద్రాల వద్ద అటు గలాటా వాతావరణం నెలకొని ఉంది. ఏం జరగబోతుంది జూబ్లీహిల్స్కి సంబంధించి మీ అంచనా ఏంటి?
ఇప్పుడు అభిప్రాయాలు చాలా ఈక్వల్గా డివైడెడ్, ఈవెన్లీ డివైడెడ్ అన్నట్టుగా ఉంది. తప్పనిసరిగా వీళ్ళకి అనుకూల అంశాలు, అధికార పార్టీ చాలా సందర్భాల్లో ఉప ఎన్నికల్లో అధికార పార్టీ బయటపట్టేస్తుంది, గట్టెక్కుతుంది. అది కాకుండా ఇక్కడ ఏదో మజ్లిస్ మద్దతు కూడా సంపాదించారు. తెలుగుదేశం పార్టీ ముఖ్యంగా ఇక్కడ పాత్ర వహించని తెలుగుదేశం ఏం చేసిందన్న దాని మీద కూడా చాలా సస్పెన్స్ ఉంది. వీటన్నిటి కారణంగా ఒకటి అధికార పార్టీ గురించి, BRS ఏమో వాళ్ళకి ఇది ఒక అస్తిత్వ సమస్యలాగా దాదాపు ఓడిపోయిన తర్వాత అతి కీలకమైంది. అంతర్గతంగా కూడా సవాళ్ళు ఎదుర్కొన్నారు, సమస్యలు ఎదుర్కొన్నారు. ఎంత లేదన్నా కానీ BRS ఊపు గతంతో పోలిసి కేటీఆర్ మొత్తం భుజాల మీద మోసి కొంత ఒక దశలో హరీష్ కూడా కలిశారు కూడా ఆయనకు వాళ్ళ నాన్నగారు దీనివల్ల వచ్చినా కానీ. అందువల్ల ఇది తప్పకుండా హోరాహోరీ పోరాటమే. పల్స్ అంటున్నారు కదా మీరు ఇందాక, పల్స్ చూస్తే
Jubilee Hills pulse, Jubilee Hills pulse.
Jubilee Hills pulse చూస్తే కొంత మొగ్గు ఉండొచ్చేమో, అధికార పార్టీ గట్టెక్కొచ్చేమో ఇట్లాంటివి చెప్తున్నారు. ఎనీవే ఇప్పుడు ఇంకా జోస్యాలు కూడా అవసరం లేదనుకోండి, ఎగ్జిట్ పోల్ వస్తాయి కదా.
Right, ఇంకా ఆటోమేటిక్ ఎగ్జిట్ పల్స్ కూడా వచ్చేస్తున్నాయి. అవును,
కానీ ఒకటి కదా, నల్లేరు మీద బండిలాగా ఒకటి తీవ్ర వ్యతిరేకత ఉన్న వాతావరణం అయితే కనబడలేదు. హోరాహోరీ పోరాటం జరగటమే ఇక్కడ సిగ్నిఫికెంట్. అంటే తీవ్రమైన భాషలో ఒకరినొకరు తిట్టుకున్నప్పటికీ కూడా ఎన్నిక మటుకు సంకుల సమరంలాగే జరిగింది.
జరిగింది.
అది ముఖ్యంగా కనిపిస్తుంది. BJP మేమే అధికారంలోకి వస్తామన్న BJP మూడో స్థానం అని ఇంకా ఈ విషయంలో అందరూ ఏకీభవించే అంశం ఏంటంటే BJP థర్డ్ దీంట్లో ఉంటుంది అని అంతవరకు ఒక ఏకీభావం ఉంది.
రైట్. ఇన్పుట్ ఎడిటర్ కళ్యాణ్ అందించిన లేటెస్ట్ రిపోర్టు. అలాగే మెజార్టీ సర్వే సంస్థలు అంతకుముందు కరెక్ట్గా 10 రోజులకు ముందు ఒక 2-3 సంస్థలు, అంటే గతంలో ఆంధ్రప్రదేశ్ రిజల్ట్స్ని యాక్యురేట్గా ఇచ్చారన్న కేకే సర్వేతో పాటు చాలా సర్వేలు BRS లీడ్లో ఉంది, ఈసారి జూబ్లీహిల్స్ BRSదే అంటూ కొంత ఆ వాతావరణాన్ని క్రియేట్ చేశారు. దానిపైన Congress కూడా ఆరోపణలు చేసింది.
అవును,
అంటే ఒక పాజిటివ్ వైబ్ క్రియేట్ చేయడానికే ఈ దొంగ సర్వేలన్నీ చెప్తున్నారు, ప్రజలు మా వైపే ఉన్నారని. కానీ కంపారిటివ్గా చూస్తే BRS స్టార్టింగ్లో చాలా బలంగా కనిపించింది. Congress పార్టీ అభ్యర్థిని అనౌన్స్ చేసే లోపే దాదాపు అభ్యర్థి విషయంలో కొంత స్పష్టత తీసుకోవడంతో పాటు ఒక రకంగా నియోజకవర్గాన్ని BRS నేతలు చుట్టుముట్టేశారు. కానీ పరిస్థితి ఇప్పుడు భిన్నంగా కనిపిస్తోంది. గత వారం రోజుల పరిస్థితి మారిపోయింది అని అంటున్నారు. అంటే అధికార పార్టీ ఉందన్న అడ్వాంటేజా, లేదంటే BRS పోల్ మేనేజ్మెంట్ సరిగ్గా చేసుకోలేకపోయిందా, రేవంత్ రెడ్డి వ్యతిరేకత ఉందని కేటీఆర్ పదే పదే అన్నారు. రెండోది, 3 రోజుల కిందట ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితం అనేది ప్రభుత్వ పాలనకు రెఫరెండం అని కేటీఆర్ ఒక ప్రకటన చేశారు.
అవును
దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
సతీష్, నా తొలి ఇందాక నా ప్రారంభ వ్యాఖ్యల్లో కూడా నేను చెప్పాను దాదాపు ఇదే పద్ధతిలో. అయితే తప్పకుండా మనం సర్వే ఎగ్జిట్ పోల్ కాబట్టి ఆ జాగ్రత్త మనం ఎలాగో తీసుకుంటాం. కానీ మీరు అన్న చాలా వాటికి అధికార పార్టీకి అడ్వాంటేజ్ ఉంటుందంటే బలమైన ప్రతిపక్షం ఉంటే, అదే అసలు Telangana అంటే మేమే అనేవాళ్ళు ప్రతిపక్షంగా ఉన్నప్పుడు మొదటి అవకాశంగా ఇది వచ్చినప్పుడు చాలా విరుచుకుపడిన పరిస్థితి కదా. మరి అదంతా చూసినప్పుడు పైగా సీటు వాళ్ళది, మీరన్న సానుభూతి అభ్యర్థి చనిపోవడం, ఆయన వరుసగా గెలిచిన 3 సార్లు గెలిచిన అభ్యర్థి కావటం, మీరు గమనిస్తే గత 2 సార్లు కూడా 16,000 తేడాతో దాదాపు గెలుస్తూ వచ్చారు. మజ్లిస్ అనేది ఒక ముఖ్యమైన పాత్ర వహిస్తూ వచ్చింది ఈ మధ్యలో. కాబట్టి ఈ ఓట్లు ఇవన్నీ కనుక మనం లెక్కేసుకుంటే పెద్ద ఆశ్చర్యం కలిగించదు. Congress పార్టీ వ్యూహాత్మకంగా ఓటర్లు వివిధ తరగతులను చేసుకుంటూ వచ్చింది. తెలుగుదేశం పార్టీ కూడా నేను చెప్పినట్టుగా ఈయన బేసిక్గా తెలుగుదేశం, ఆ సామాజిక నేపథ్యం ఇదంతా ఉంది. పవన్ కళ్యాణ్ ఏదో జిందాబాద్ అని చివరిలో బండి సంజయ్ అనడం మినహాయిస్తే తెలుగుదేశం గుంభనగా ఉండిపోయింది. సైలెంట్ స్ట్రాటజిస్ట్ ఇక్కడ ఎవరంటే ఈ మొత్తంలో ఒకటి ఉంది, తెలుగుదేశం పార్టీ Congress కు జాతీయ స్థాయిలో అని తప్ప రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి తెలుగుదేశానికి మధ్యలో ఏం పెద్దగా సమస్య లేదు. రెండవది మళ్ళీ ఇక్కడ ఓల్డ్ సిటీలో BJP కనుక BRS కనుక వస్తే ఏమవుతుందన్న ఆలోచన కూడా బలంగా ఉంది. సో ఇలాంటి అనేక కారణాల వల్ల పార్టీలని కాదు ప్రజల్లో BRS ఏమైనా క్రెడిబిలిటీ అదనంగా పెంచుకుందా, పలానా అంశం మీద తీవ్రంగా ఉందా అనే ఒక ఏమన్నా వచ్చిందంటే పెద్దగా కనబడదు. నెక్స్ట్ కవిత ఇప్పుడు రేవంత్ రెడ్డి మీట్ the ప్రెస్లో ఏం చెప్పారో కవిత అదే చెప్పారు తను ప్రెస్తో కలిసినప్పుడు. సో ఒక విధంగా కొంత డిఫెన్స్లో నుంచే కేటీఆర్ పళ్ళ బిగువని తను చేయగలిగింది చాలా చేశారు. అదే సమయంలో ఆయనకు ఇతరులకు మధ్యలో హోరాహోరీ నడిచింది. అందువల్ల కేవలం మాటల జోరు అనేది సరిపోదు అనేది ఒకటి వచ్చింది. విధానపరంగా చూస్తే అనేక విమర్శలు, ఆరోపణలు, విచారణలు ఇట్లాంటివి కూడా వస్తూ వచ్చాయి. అందువల్ల BRS కి చాలా కీలకమైంది. Congress పార్టీ మెజారిటీ ఒక సీటు ఏం అవ్వదు, కానీ BRS ఇది గెలుచుకుంటే ఇంకా ఫలితం రాలేదు, వాళ్ళకి చాలా ఊపు. కాకుండా దెబ్బతింటే మళ్ళీ కోలుకోవటం అని ఇప్పుడు మన ఇందాక కళ్యాణ్ చెప్తున్నది లేదా మన ఏజెంట్ మన ప్రతినిధి చెప్తుంది చూస్తే ఏజెంట్లు కూడా అనేక చోట్ల లేరని.
ప్రతినిధి.
సరే, సహజంగా దొంగ ఓట్లు వేశారు ఇట్లాంటి ఆరోపణలు చేసినప్పుడు ఓడిపోయేవాళ్ళు చేస్తారని మామూలుగా పాపులర్గా అనుకుని ఉంటారు, చేయొచ్చు అదర్వైజ్ కూడా. కానీ ఇక్కడ మటుకు మధ్యాహ్నం నుంచి నేను చూస్తున్నా మీడియా గోష్ఠి దగ్గర నుంచి. అందువల్ల అసలు ఇంకా ఒక ప్రాథమికమైన విషయం చెప్తా, రౌడీ వర్సెస్ లేడీ ఏంటండి?
Revanth Reddy government versus KCR అద్భుత పాలన అని చెప్పాల్సింది పోయి రౌడీ వర్సెస్ లేడీ అని పోనీ అది కూడా తీసుకుంటే ఆ కుటుంబానికి సంబంధించి కూడా అది ఒక బహిరంగ చాలా దురదృష్టకరం, మనం ఎప్పుడు చూడం. అందువల్ల అనేక అననుకూల పరిస్థితులు అయితే ఇవి స్వయంకృతాలుగానే ఎక్కువగా కనబడతాయి. వాళ్ళు పార్టీని కాస్త కాయకల్ప చికిత్స చేసుకొని దిద్దుకుంటారా లేదా, ప్రజల కేసు చూస్తారా లేదా. మూడో భాగస్వామి గురించి అసలు మాట్లాడరు.
అవును.
BJP పట్ల వైఖరి ఏంటనే దాదాపు ఏదో లాంఛనంగా ఒకటి అర తప్ప. సో ఇవన్నీ నేను అనుకుంటాను. బీహార్ గురించి మీరు ఇందాక పెట్టారు కదా, గత కొద్ది రోజులుగా బీహార్లో నితీష్ కుమార్ మళ్ళీ రాబోతున్నాడని రెండో దశ తర్వాత ఇది ఒక భారీ ఎత్తున ఇది ఒకటి వచ్చింది. ఇంకోటి మనం చెప్పాలంటే సర్ అనేది మొదలుపెట్టిందే బీహార్లో కాబట్టి ఆ రోజు నుంచి ఇక్కడ సంథింగ్ is happening అనే ఒకటి కూడా ఉంది.
ఓకే.
అయినా ఓటింగ్ చాలా ఎక్కువ జరిగింది కాబట్టి ఏమన్నా మహాగఠబంధన్ గట్టెక్కుతుందని ఆశ ఉండొచ్చు. కానీ బట్ ఈ జాతీయ స్థాయిలో మీడియా కానీ రాజకీయ పండితులు కానీ రైట్ ఆఫ్ చేసి మళ్ళీ నితీష్ రాబోతున్నాడు అనేది దాదాపు ఇప్పుడు చెప్పిన ఫిగర్సే ఇదివరకు కూడా ఉన్నాయి.
రైట్.
అందువల్ల ఇక్కడ దాదాపు రెండు చోట్ల స్టేటస్గా ఉన్నట్టు భావించాలి అంతే కదా. ఇక్కడ Congress గెలవటం అంటే అధికారంలో ఉన్న పార్టీకి, అధికార పార్టీలకు మొగ్గు చూపించి ఇంకా ప్రణయ్ రాయ్ వేసిన లెక్క ప్రకారం యాంటీ ఇంకంబెన్సీ ఎలా ఉంటుందని చెప్తే బీహార్లో యాంటీ ఇంకంబెన్సీ చాలా తక్కువగా ఉంది గత ఆంధ్రప్రదేశ్లో.
అవును. అంటే తిరిగి అధికార పార్టీలకే మొగ్గు చూపిస్తున్నారు. రైట్. ఇందాక పాపారావు గారు అన్నారు ఈ మహిళల ఓట్లు కొంత నితీష్ కుమార్ని మళ్ళీ ఆయన కోరుకోవటం.
అదే మహిళల ఓట్లు, యువత ఓట్లు, MY అంటే అది వరకు ముస్లిం యాదవ్ అంటే ఇప్పుడు మహిళ అండ్ యువత అని దాన్ని కొంచెం సవరించారు. ఇవన్నీ కూడా కారణాలు అయిండొచ్చు. కానీ బట్ ఇంకొకటి కూడా చెప్పారు, ఏమన్నారంటే Tejashwi Yadav in 2025 is not as strong as he was in 2020.
అవును. Right.
అదొక అప్పుడు నాకు లేదు, ఎందుకంటే ఆ మిగతా వాళ్ళు కలిసి రావటం దీని అంతటి వల్ల.
రైట్. అప్పుడున్నంత స్ట్రాంగ్గా లేడు. ఓకే. రైట్. మీరు ఇందాక అన్నట్టు పాపారావు గారు అన్నట్టుగా ముస్లిం ఓటర్లు 17.7% ఉన్నాయి, యాదవ సామాజిక వర్గం 14.
అవును,
అంటే ఈ 32 స్ట్రాంగ్గా మాకు వస్తాయని అంచనాలను ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేశారు మహిళా ఓట్ల కంటే అన్నారు. ఢిల్లీ నుంచి లైవ్లో జాయిన్ అవుతున్నారు జాతీయ విశ్లేషకులు పెంటపాటి పుల్లారావు గారు.
మనం చంపేశాడు అని పెద్ద మాట కేసీఆర్ అంటే కూడా ఏమీ BRS నుంచి అదేమీ పెద్ద రియాక్షన్ లేదు. వారు అన్నట్టుగా అభ్యర్థిని సెలెక్ట్ చేసేది ఆ పార్టీయే కదా, ఆ పార్టీకి నాయకత్వం వహించేది ఇదంతా చేసేది వాళ్ళే కదా. కాబట్టి ఆ పార్టీకి ఉండే ప్లస్లు ఏమో దానికి ఉన్నాయని భావించాలి. ఇంకొక విషయం మటుకు వివరణ చెప్పాలి. ఇందాక పుల్లారావు కూడా అన్నారు, మీరు యాదవులన్నా దళితులన్నా లేదా ముస్లింలన్నా వాళ్ళ సామాజిక కోణంలో మాట్లాడడం తప్పితే వాళ్ళని ఒక కులం కోణం నుంచి మనం మాట్లాడడం కాదు. ఆ తరగతుల యొక్క ఆకాంక్షలు, ఆ తరగతుల యొక్క ఆర్థిక పరిస్థితి, ఆ తరగతుల యొక్క ఎందుకు వెనకబడిన వాళ్ళు అంటారు. నిజానికి ఎవరు వెనకబడతారు?
ఓకే.
వెనక్కు నెట్టబడిన వాళ్ళు ఉంటారు. వెనకబడిన వాళ్ళు ఎందుకుంటారు అసలు? మీరు ఎందుకు వెనకబడతారు? ఎవరు వెనక్కు నెడతారు? కాబట్టి వాళ్ళని మనం,
అంటే ఆర్జేడీ అంటే మహాగఠబంధన్ అయితే కొంచెం ఎక్కువగా దాని మీద ఫోకస్ పెట్టింది కదా, మైనార్టీ ఓట్లు ఖచ్చితంగా వర్కౌట్ అవుతాయని.
వాళ్ళు దాని మీద పెట్టారు, వాళ్ళని బలపరిచేది వాళ్ళను అంటే అదే సమాన స్థాయిలో కేవలం ఈ రాజపుత్రులు, భూమిహరలు వాళ్ళకే వీళ్ళు టికెట్లు ఇచ్చిన పరిస్థితి కూడా ఉంది. కన్సాలిడేషన్. సో ఉమెన్ మీద నితీష్ కుమార్ పెడితే, అందుకే చివరి దశలో కూడా ఆయన ఉమెన్కి ఏదో ప్రకటిస్తూ వచ్చారు. కాబట్టి జరిగింది అది. అయితే మీరు సర్ని ఎక్కడి నుంచి తీసేస్తారు? 67 లక్షల ఓట్లు తీసేశారు. దీనివల్ల మొత్తం మీరు ప్రశాంత్ కిషోర్ గురించి మాట్లాడుతున్నారు కదా, ప్రశాంత్ కిషోర్ ఒక మాట అన్నాడు, వలస కార్మికులకు ఓట్లు సంపాదించుకొని వాళ్ళు వచ్చి ఓట్లు వేస్తారు, వాళ్ళే చాలా కీలకమవుతారు దీంట్లో అన్నారు.
ఓకే.
వలస కార్మికులను దేనిగా చూస్తారు మీరు? ఒక కులంగా చూస్తారా, ఒక దీనిగా చూస్తారా? సో ఇవన్నీ ఆర్థిక సామాజిక అంశాలు తప్ప వాళ్ళు ఆ కులాలకు సంబంధించిన లేదా కుల ముద్ర సమస్య కాదు ఇక్కడ వాస్తవంగా.
రైట్. రైట్. పుల్లారావు గారు, అంటే బీహార్ ఫలితం తిరిగి ఎన్డీఏ కనుక నిలబెట్టుకుంటే ఇంపాక్ట్ ఎలా ఉండొచ్చు?
చాలా.
పెడతాను. జూబ్లీహిల్స్ bypoll గెలుపుపై Congress ధీమా వ్యక్తం చేస్తోంది. ఇంటెలిజెన్స్ రిపోర్ట్తో పాటు అన్ని సర్వే సంస్థలు Congress వైపు మొగ్గు చూపుతున్నారు. దాదాపు 10,000కు పైగా మెజార్టీ సాధించే అవకాశం ఉందంటున్నారు. పోల్ మేనేజ్మెంట్తో పాటు వ్యూహాత్మకంగా వ్యవహరించడంలో Congress సక్సెస్ అనేది 10TV సర్వేలో కూడా Congress కే ఆధిక్యం కనిపిస్తోంది. తెలకపల్లి రవి గారు, ఇంకా మా సర్వేలో కూడా కొంత Congress కే లీడ్ కనిపిస్తున్న వాతావరణం అయితే మనకి అర్థమవుతోంది. ఇంపాక్ట్ ఎలా ఉండొచ్చు? నిజంగా Congress మళ్ళీ గెలిస్తే రాజకీయంగా ఎలాంటి ఇంపాక్ట్ ఉండొచ్చు Telangana లో? ఎందుకంటే వచ్చాడు దాదాపు గ్రేటర్ Hyderabad ఎలక్షన్స్ అంటున్నారు, ఇలాంటి చర్చ కూడా జరుగుతుంది.
అవును, అంటే ఖచ్చితంగా మంచి ఊపు వస్తుంది, అయితే Congress పార్టీకి వస్తుంది. రెండవది BJP వ్యతిరేకంగా వాళ్ళు ఏదో వస్తారనే వాళ్ళకు కూడా వస్తుంది. BRS కోలుకోవడం అనే ప్రక్రియ కొంచెం దెబ్బతింటుంది, ఖచ్చితంగా డిమోరలైజ్ అవుతుంది BRS. ఎందుకు ఇప్పుడు అభ్యర్థులకి మద్దతుదారులు లేకుండా పోయారు? కేటీఆర్ కొన్ని సందర్భాల్లో శృతి మించి కూడా ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందంటే ఏదో ఒక విధంగా పార్టీని బూస్ట్ చేయాలని ఆయన, అదే సమయంలో సొంతంగా ప్రథమ కుటుంబంలోనే వచ్చిన సమస్య, విధానాల పరంగా ఏం మార్పులు వచ్చాయి, దేని మీద మాట్లాడారు, ఏం లేదు. అందువల్ల ఇక్కడ Congress కు ఊపు రావడం ఒకటైతే, BRS కి తప్పకుండా ఒక డిమోరలైజింగ్ ఫ్యాక్టర్, కొంత నిరుత్సాహం ఉండదని ఎవరైనా అంటారు, కానీ తప్పకుండా BRS కొంచెం ఆత్మవిమర్శ ఒక విధానం, ఇందాక ఆయన అన్నట్టు Congress లాగా వాళ్ళు కూడా వాళ్ళ విధానం ఏంటి, వేర్ they stand.
Okay. Right.
అందుకని టీఆర్ఎస్ పై BRS అవ్వడం ఇట్లాంటివి కూడా మళ్ళీ ఇప్పుడు చర్చకు వచ్చే ఒక అవకాశం చాలా ఎక్కువగా ఉంది.
Okay. Right.
రెండోది రాజకీయ విశ్వసనీయత, వ్యక్తిగత నాయకత్వ విశ్వసనీయత, రాజకీయ విశ్వసనీయత గురించి వాళ్ళు ఆలోచించుకోవాల్సిన అవసరం కూడా ఉంది.
Right.
ఇది ముస్లింలు మైనార్టీ ఓటర్లను మనం అంటున్నాం కాబట్టి ఆ ప్రభావం కూడా రాష్ట్రం అంతా వాళ్లకు, రాష్ట్రం అంతా కూడా
Right. Right. చూద్దాం మరి ఏ పార్టీలు దీని మీద ఎలా తీసుకుంటాయనేది, ఎలా వాళ్ళకి అనుకూలంగా మార్చుకుంటాయనేది.
చూడాలి.
అలాగే 10TV సర్వేలో కూడా కొంత Congress కి ఆధిక్యం.